హాయ్ అండి అందరికీ. ఇలా
మీకు ఇప్పుడు చికెన్ పచ్చడి తయారు చేసి చూపిస్తున్నాను. అది కూడా విత్ బోన్స్ అండి. బోన్స్తో చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ బోన్స్తోనే పెడతాను. మీకు చాలా ఈజీగా 1 కేజీతో ఎలా చేసుకోవాలో చికెన్ పచ్చడి అనేది మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను. చికెన్ని ఈ సైజులో అయితే పీసెస్ కింద కట్ చేసి తీసుకు తెచ్చుకోవాలి. స్కిన్ లేకుండా చూసుకుంటేనే బెటర్ అండి. స్కిన్తో అయితే అంత బాగుండదు. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ముందు చికెన్ అంతా శుభ్రంగా కడిగేసుకుని ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలంతటికి కూడా ఈ పసుపు ఉప్పు అనేది బాగా పట్టాలండి. అందుకని బాగా కలిపేసుకుని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కూడా కలిపేసి అప్పుడు మళ్ళీ మూత అనేది పెట్టుకుంటే ఆవిరి వెళ్ళి బాగా మగ్గుతుందండి. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే వాటర్ అనేది జాయిగా వస్తుంది. కరెక్ట్గా 1 కేజీ చికెన్కి మసాలా ఎంత వేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ధనియాలు 4 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఆవాలు 2 స్పూన్లు, అర స్పూను మెంతులు. ఇక్కడ చూపిస్తున్న ఈ స్పూన్తోనే అన్ని కొలతలు అయితే మీకు చూపిస్తున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, అంటే అంగుళం ముక్క ఉంటుందండి. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు, 10 వరకు అయితే లవంగ ముక్కలు, స్టార్ ఫ్లవర్ మాత్రం ఒకటే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ ఎక్కువైపోయి అస్సలు బాగుండదు. ఒక మరాఠీ మొగ్గ, 5 యాలక్కాయలు, 2 అంగుళం ముక్కలంతా దాల్చిన చెక్కలు. నిమ్మకాయ రసానికి ఇలా ఈ సైజులో 5 నిమ్మకాయలు అయితే మార్నింగే జ్యూస్ తీసి ఎండలో పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. 3 నెలలు ఖచ్చితంగా ఉంటుందండి. ఇందులో గింజలు తీసేసుకుని ఎండలో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చికెన్ని కలుపుతూ ఉండాలి, అలా వదిలేయకూడదు, కింద అడుగంటిపోద్దండి. అలా తిప్పుతూ ఉంటే మధ్యలో వాటర్ అనేది వస్తుంది చూడండి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఈ లోపల ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవచ్చు. హాఫ్ స్పూను మెంతులు. ఫస్ట్ మెంతులు కొద్దిగా వేగాలండి, వేగకపోతే పౌడర్ అవ్వదు. 2 స్పూన్స్ ఆవాలు, ఇవి కూడా వేపి రెండు ఒకేసారి వేపేసుకోవచ్చు. ఆవాలు తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా చిట్టపట్లు ఆడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఆవాలను తీసేసుకుందాము.
ఒక స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, ఇంకా 10 లవంగాలు. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. 4 స్పూన్లు ధనియాలు కరెక్ట్గా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. కరెక్ట్గా 4 స్పూన్లు వేసాను. 1 స్పూను జీలకర్ర లాస్ట్లో వేసుకోవాలండి. జీలకర్ర ఫాస్ట్గా వేగిపోద్ది. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగితేనే చికెన్ పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట. అలానే మసాలాలన్నీ బ్లాక్ కలర్ వచ్చేలా మాడపెట్టేసుకోకూడదు, కరెక్ట్గా వేపుకోవాలి. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయి. ఇవి కూడా తీసుకుందాం ప్లేట్లోకి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. చికెన్లో అసలు వాటర్ వేయలేదు, అయినా సరే ఎంత వాటర్ వచ్చిందో చూడండి. కొద్దిగా లేట్ అయినా చికెన్ ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడకపెట్టుకోవాలి. హై ఫ్లేమ్ అయితే మాడిపోద్ది. నూనె అయితే పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకోవాలి. నేను హాఫ్ కేజీ వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ పడదు, ఒక 350 గ్రామ్స్ అలా పడితే. చిన్న ప్యాకెట్ తీసుకున్నాను హాఫ్ కేజీది. ఇందులో ప్యాకెట్లో ఇంకా ఉంచేస్తున్నానండి. చికెను దగ్గరికి ఉడికిపోయింది కదా, ఇంకెంతోసేపు కాదు. ఈ లోపల నూనె మూకుట్లో వేసి కాచేసుకోవచ్చు. ఇదిగోండి, ఫ్రై చేసిన మసాలాలన్నీ కూడా మెత్తని పౌడర్లా అయితే మిక్సీ పట్టేస్తాను. ఆ మిక్సీ జార్లోనే అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కూడా చేసేస్తానండి. ఇంకోండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇందులో పసుపు ఉప్పు వేసుకోవటం వల్ల నీసు వాసన రాదండి. లేకపోతే చికెన్ పచ్చడి ఎలా అయినా నీసు వాసన వస్తుంది. మనం చేసుకునేది కరెక్ట్గా చేసుకోవాలి, అప్పుడైతే పచ్చడి తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో ఈ ఉడకపెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 to 15 మినిట్స్లో అయితే ఫ్రై అయిపోద్ది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
స్కిన్లో కొవ్వు ఉండి మళ్ళీ స్కిన్ వేసుకుంటే పచ్చట్లో ఎలా అయినా కొవ్వు కొవ్వులా ఉంటుంది. అందుకని స్కిన్ లేకుండానే చూసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే ఒక 60-70% వరకు వేగిపోయింది. ఇంకెంతసేపు కాదండి, బేగానే వేగిపోద్ది. ముందుగానే ఉడికించుకున్న మళ్ళీ పీసెస్ అయితే చాలా తొందరగా వేగిపోతాయి. చికెన్ ఉడికించుకునేటప్పుడు వాటర్ వేసుకుని ఉడికిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకోవటం ఇటువంటివన్నీ చేస్తే చికెను పచ్చడి అంత టేస్ట్ అనిపించదండి. ఆ వాటర్ వేయకుండానే మగ్గితేనే ఆ చికెన్ పచ్చడి బాగుంటుంది. చికెన్ ఫ్రై అయ్యేలోపు మనం కుండీలో వేసుకున్న ఈ విరజాజి చెట్టుని చూపిస్తున్నాను. ఇది కుండీలో పెరిగే మొక్క అండి, తీగజాతి కాదు. వీడియో పెట్టాను, అప్పుడు హార్డ్ ప్రూనింగ్ చేశాను. ఇప్పుడైతే మొత్తం చెట్టు అంతా చిగురులు వేసుకొచ్చేసి మొత్తం మొగ్గలతో నిండిపోయిందండి. చాలా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఈ విరజాజి మొగ్గలు చాలా బాగుంటాయండి. ఇంకా దగ్గర జూమ్ చేసి చూపిస్తున్నాను. అలా చెట్టు అంతా కూడా మొగ్గలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. సరదాగా ఉంటుందని చెట్ల దగ్గర అయితే నేను చికెన్ పచ్చడి పెడుతున్నాను. ఈ లోపల చికెన్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అయితే చాలు, మరీ గలగల అయితే వేగిపోకూడదు. అలానే మరీ మెత్తగా ఉంటే చికెన్ పచ్చడి పాడైపోద్ది. పైకి క్రిస్పీగా కనిపించినా లోపల మాత్రం ముక్క నమిలేటట్టే ఉండాలి, కరకరలాడకూడదు. ఈ వేగిపోయిన చికెన్ అంతా కూడా వేరే ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇదే మూకిట్లో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపుకోవాలి. ఈ ఆయిల్లోనే వేపేసుకోవచ్చు, స్టవ్ బంద్ చేయట్లేదు. కేజీ ముక్కలు ఫ్రై చేస్తే ఇంతవరకు వేగినాయండి. ఒక హాఫ్ కేజీ అలా అయిపోతాయి. ఫైనల్గా వేసుకునే మసాలాలు అన్నీనండి. ఇది పౌడర్ చేసుకున్నాం కదా, అది అల్లం వెల్లుల్లి పేస్టు, కారం ఏమో ఆవకాయ కారం అనమాట, ఉప్పు ఏమో కళ్ళుప్పు అండి, ఇలా పౌడర్ చేసింది. ఇంకా నిమ్మకాయ రసం. సాల్ట్ వచ్చేసి నార్మల్ సాల్ట్ అయితే బాగోదండి, కళ్ళుప్పు ఇలా సాల్ట్ చేసుకున్నదే బాగుంటుంది. ఎప్పుడు అలాగే వేస్తాము ఆవకాయ పచ్చడిలో వేసినట్టే. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. వేరుశనగ నూనెలో వేస్తే ఎలా అయినా నొరగొచ్చేస్తుంది. ఈ నొరగంతా తగ్గిందంటే ఇంకా ఇది వేగినట్టు అనమాట. ఇదిగోండి వేగిపోయింది. ఇది ఇప్పుడు చల్లారాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. గోరువెచ్చగా అయితే సరిపోద్ది. ఆయిల్ చల్లారే లోపల చికెన్ పీసెస్ చూపిస్తాను. ఇదిగోండి, లోపలైతే ఇలా ఉడకాలి, పైకి అయితే క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇంకా ఆయిల్ చల్లారడానికి ఇంకో 10 మినిట్స్ పడుతుంది. నూనె గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు అన్నీ వేసేసుకుని కలిపేసుకుందాం.
ముందు చికెన్ పీసెస్ వేసుకుని తర్వాత మనం మిక్సీలో పట్టుకున్న ఈ మసాలా పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇంకేం చట్టక్కర్లేదండి, మొత్తం పడిపోద్ది అదంతానే. నేను కరెక్ట్గా 1 కేజీ కొలతలకే పౌడర్ చేశాను అనమాట. ఇంకోండి, నేను కారం కొలత చెప్తున్నాను, ఆ పెద్ద గుంటకరట కాదు. గుంటకరట గుంటకరట అంటే ఏటో పెద్దదో చిన్నదో అర్థమవుతుంది కదా, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఈ చిన్న గుంటకరట అండి, దీంతో ఫుల్గా అనమాట, వెల్తిగా కాకుండా నొక్కి తీసుకోవాలి. మామూలుగా అయితే 50 గ్రామ్స్ కారం పడద్దండి. ఈ గుంటగరిట లెక్క అయితే 1.5 గుంటగరిట నొక్కి తీసుకోవాలండి. ఇలా పొడి పొడిగా తీసుకోకూడదనమాట. కారం లేకపోతే మళ్ళీ పచ్చడి పాడైపోద్ది. 1.5 కన్నా కొంచెం ఎక్కువే వేసాను చూడండి. సరిపోకపోతే మళ్ళీ మూడో నాడు ఎలాగో తిరగ కలుపుకుంటారు కదా, అప్పుడైతే మళ్ళీ వేసుకోవాలి. చికెను ఉడికేటప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ గుంటగరిట అయితే సరిపోద్దండి. ఒకవేళ మళ్ళీ అవసరమైతే మూడో నాడు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ టేస్ట్ చూస్తాం కదా, ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసేసుకుంటే ఇది వెనక్కి రాదు. చెప్పాను కదా, ఉప్పు కారం కూడా కొంచెం పడద్దండి. అది కూడా ఒక అర స్పూన్ అర స్పూన్ వేసాను. మొత్తం అంతా కలిపేసుకోవాలి. లాస్ట్లో అయితే ఒక కొంచెమే ఉంచాను నిమ్మరసం, ఏమో ఎక్కువ అవుద్దేమోనని. అంతా కలిపేసుకోవాలండి. నిమ్మకాయలు జ్యూస్ బాగా ఉందండి. ఇది ఎండలో ఎట్టుకునే వాళ్ళనే ఒక కాయ ఎక్కువ తీసుకున్నా తప్పులేదు, సరిపోకపోతే మళ్ళీ పచ్చికాయ వేసుకున్నట్టు ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడైతే అన్నీ సరిపోయినాయండి. ఒకవేళ ఎక్కువ తక్కువగా అనిపించినా కంగారు పడకండి, కరెక్ట్గా మూడో నాటికి మొత్తం అంతా కూడా బాగా కుదురుతుంది. ఇది నేను మూడో నాడు కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో ఎలా ఉందో రుచి చూసి చెప్తాను. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతా పచ్చడి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ రసాన్ని ఎండలో పెట్టుకోవడం, ఇలా మసాలాలన్నీ కరెక్ట్గా ఫ్రై చేసుకుని పెట్టుకున్నారంటే ఉంటుందండి.
ఖచ్చితంగా నిల్వ
కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసామంటే పైన బూజులా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకున్నారంటే ఖచ్చితంగా పాడవదు, బూజు అనేదే రాదు, చాలా బాగుంటుంది. ఇక్కడ ముక్క కూడా చాలా బాగా ఫ్రై అయిందండి, బాగుందన్నమాట. చిన్న ఫ్యామిలీ వాళ్ళు ఒక అర కేజీ చికెన్ కూడా పెట్టేసుకోవచ్చండి ఇవే కొలతలతోనమాట. మూడో నాడు కూడా పచ్చడి ఇంకేమీ కలపలేదు, కరెక్ట్గా సరిపోయింది.
ఇదే ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.